నారదుడు ఇట్లనెను: ప్రభు, దేవీమణుల సంపూర్ణ చరిత్రను నేను సంక్షిప్తముగా వింటిని. సమగ్రముగా బోధపడుటకు మరలా దయచేసి విస్తృతముగా వినిపింపుడు. సృష్టి సమయమున భగవతి ఆద్యాదేవి ఎట్లు ప్రకటితయ్యెను? వేదవేత్తలందు శ్రేష్ఠుడవైన భగవన్, దేవి ఐదు విధములుగా రూపొందుటకు కారణమేమి? ఈ రహస్యమును కృపతో తెలుపుడు. ప్రపంచమునందు ప్రాణులు జన్మించు అంశమును అటులనే కళను త్రిగుణమయి అని తెలుపుదురు. ఇప్పుడు నేను వారి చరిత్రలను విస్తృతముగా వినగోరుచున్నాను. సర్వజ్ఞుడవైన ప్రభు, ఆ దేవీమణులు ప్రకటితులం అయిన ప్రసంగమును, పూజలను, ధ్యాన విధానమును, స్తోత్రములను, కవచమును, ఐశ్వర్యమును, మంగళప్రదమగు శౌర్యమును కూడా వినుటకు ఉత్సాహపడుచున్నాను అనెను. అప్పుడు నాగ నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, ఆత్మయును ఆకాశమును కాలమును దిశలును విశ్వగోలోకమును గోలోకధామమును ఇవన్నీయు నిత్యములు. వీటికెప్పుడునూ అంతము లేదు. గోలోకధామమునకొకవైపు వైకుంఠధామము కలదు. వినమ్రులైన పురుషులు అచటికి వెళ్ళగలరు. అటులనే ప్రకృతి కూడా నిత్యమని భావించబడును. ఈమె పరబ్రహ్మ యొక్క సనాతనశీలి. అగ్నియందు దహించు శక్తి, చంద్రునియందు కమలమునందు కమనీయ గుణము, సూర్యునియందు ప్రభ సదా విలసిల్లునట్లే ఈ ప్రకృతి పరమాత్మయందు నిత్యము విరాజమానమై ఉండును. ఎప్పుడునూ ఇది ఆ స్వామి నుండి వేరు కాజాలదు. బంగారము లేకుండా కంసాలి కుండలములను చెయ్యలేడు. మట్టి లేకుండా కుమ్మరి కుండను చేయుట ఎందు సమర్థుడు కాడు. అటులనే ప్రకృతి సహయోగము లభించనిచో పరమాత్ముడు సృష్టిని చెయ్యలేడు. శ్రీహరి ఎవరి సహాయంతో సదా శక్తిమంతుడగును ఆ ప్రకృతి దేవియే శక్తి స్వరూప. ఈ ప్రకృతి యందు వాక్చాతుర్యము, శక్తి, పరాక్రమము విద్యమానములై ఉండును. పరమాత్మ యందు కూడా ఆ దేవి ఈ గుణములను పొందుపరచును. అందువలన ఈమెను శక్తీదేవి అని పిలిచెదరు. జ్ఞానము, సమృద్ధి, సంపత్తి, యశస్సు, బలము, ఐశ్వర్యముతో పరిపూర్ణమైనది. కావున ఈమెకు భగవతీ శక్తి అని పేరు వచ్చినది. ఈమె ఐశ్వర్యదేవి కనుక ఎప్పుడునూ తిరోహిత కాదు. పరమాత్ముడు సదా ఈ భగవతి ప్రకృతితో కలిసి విరాజమానుడై ఉండును. కనుక ఈయనకు కూడా భగవంతుడను ఉపాధి సులభమైనది. ఈయన సర్వతంత్ర సర్వతంత్ర స్వతంత్రుడైన ప్రభు, సాకారుడు, నిరాకారుడు కూడా. ఈతని నిరాకార స్వరూపము పరమ తేజోమయమైనది. యోగపురుషులు సదా ఈతనిని ధ్యానించుచుందురు. పరబ్రహ్మ ఈశ్వరుడు ఒకరేనని వీరు చెప్పుదురు. ఈ స్వామి విగ్రహము పరమ ఆనందమయము. ఈయనెవరూ చూడలేరు, కానీ ఈయన అందరినీ చూచును. ఈయన సర్వజ్ఞుడు, సర్వకారణుడు, సర్వదా సర్వరూపుడు. భక్తులు ఈయనకు ప్రణమిల్లెదరు. ఈ పరమ తేజస్వయగు బ్రహ్మకు తప్ప ఇంతటి తేజస్సు ఇతరులకెవరికైనా ఉన్నదా అని వారు నుడివెదరు. పరమ తేజోమయ మండల మధ్య తేజోమయ మండల మధ్యభాగమున ఈయన విరాజమానుడై ఉండును. స్వేచ్ఛగలవాడు, సర్వరూపుడు, సకల కారణములకు కారణమైనవాడు. ఈయన సాకార రూపముతో ప్రకటితుడగునని తలంచినప్పుడు మనస్సును ముగ్ధమునరించు అత్యంత సుందరముగా రూపమును ప్రకటితుడగును. ఈయనది కిశోరావస్థ, శాంత స్వభావుడు. ఈయన అంగములన్నీయు పరమ సుందరములు. ఈ స్వామిని మించిన వారెవరునూ ఈ జగత్తునందు లేరు. ఈతని శ్యామ శరీరము కొత్త మేఘముల కాంతికి పరమధామముగా విలసిల్లును. విశాల నేత్రములు శరత్కాల మధ్యాహ్న సమయమున వికసించిన కమలముల శోభను తలదన్నినట్లు ఉండును. ఈయన సుందరమైన దంతపంక్తి ముందు ముత్యాల శోభ దిగదుడిపే అనిపించును. మకుటమునందు నెమలిపింఛము సుశోభితమై ఉండును. మాలాతీమాలతో ఈ స్వామి శోభ సాటిలేనిది. నాసిక మిగుల సుందరమైనది. ముఖమున చిరునగవు చిందించుచుండును. పరమ మనోహరమైన ఈ ప్రభు భక్తులను అనుగ్రహించుటకే ఈ ధరాతలమున అవతరించెను. మండుచున్న అగ్నివలే విశుద్ధమైన పట్టు వస్త్రముతో ఈ స్వామి విగ్రహము పరమ మనోహరముగా భాసిల్లును. ఈతని భుజములు రెండు రత్నాభరణములతో అలంకరించబడి ఉండును. ఇతని చేతిలో మురళి సుశోభితమై ఉండును. ఈతడు అందరికీ ఆశ్రయమిచ్చువాడు, సమస్తమునకు స్వామి, సంపూర్ణ శక్తులతో కూడినవాడు, సర్వవ్యాపి, పూర్ణపురుషుడు. సకల ఐశ్వర్యములను ప్రసాదించుటయే ఈతని స్వభావము. ఈయన పరమ స్వతంత్రుడు, సకల శుభములకు నిలయమైనవాడు. ఇతనిని సిద్ధి, సిద్ధేశుడు, సిద్ధికారకుడు, పరిపూర్ణతమ బ్రహ్మాయని పిలిచెదరు. దేవాధిదేవుడు సనాతన ప్రభువగు ఇతనిని భక్తజనులు నిరంతరము ధ్యానింతురు. ఈయన కృప వలన జనన మరణములు, జరావ్యాధులు, శోకభయములు అన్నీయును ప్రభావరహితమగును. బ్రహ్మ యొక్క ఆయువు ఈయనకొక నిమిషమగును. ఆయననే ఆత్మ పరబ్రహ్మ శ్రీకృష్ణుడని చెప్పబడును. కృషి అనగా తద్భక్తివాచకము, నా అనగా దాస్యవాచకము. అనగా భక్తిని మరియు దాస్యభావమును ప్రసాదించుటకు సమర్థుడైన వాడే కృష్ణుడు అని పిలువబడును. కృషి అనగా సర్వార్థవాచకమని అర్థము. నా అనగా బీజమనియు అర్థము. అందువలన ఇతనిని ఆది స్రష్ట అందురు. ఈయన ఒంటరిగానే సృష్టి చేయు తలంపుతో ఉండెను. ఈయన అంశమగు కాలము ఇతనిని ఈ కార్యమునకు ప్రేరేపించెను. అప్పుడు స్వేచ్ఛామయుడగు పరమప్రభువు తన అభిరుచికి అనుగుణముగా తన్ను తాను రెండు రూపములుగా విభజించుకొనెను. ఈయన వామాంశ భాగము స్త్రీ అని పిలువబడెను. దక్షిణాంశ భాగము పురుషుడుగా భాసిల్లెను. సనాతన పురుషుడు దివ్యరూపిణియగు ఆ స్త్రీని చూడసాగెను. ఆమె అంగములన్నీయు మిగుల సుందరములు. ఆమె శరీర కాంతి వికసించిన పద్మము వలె ఉండెను. నితంబములు చంద్రబింబమును తిరస్కరించుచున్నట్లుండెను. ఆమె ఊరువులు అరటి బోదెల వలె ఒప్పారుచుండెను. ఆమె స్తనములు మారేడు పండ్ల వలె అలరారుచుండెను. సుందరమగు ఉదరభాగము పుష్పహారములతో శోభే సుశోభితయై ఉండును ఉండెను.
సన్నని నడుము భాగము ఆ ప్రభువు మనస్సును ముగ్ధమునరించుచుండెను. ఆ అపూర్వ సౌందర్యవతి ఆ దేవి దివ్యరూప దివ్య స్వరూపమును ధరించి ఉన్నది. చిరునగవుతో క్రీగంటి భంగిమతో ప్రభువు వైపు చూచుచున్నది. ఆమె స్వచ్ఛమైన వస్త్రములను ధరించి ఉన్నది. రత్నమయ దివ్యాభరణములు ఆమె శరీర కాంతిని ఇనుమడింపచేయుచున్నవి. తన చకోరముల వంటి చకోరముల వంటి చక్షువులతో శ్రీకృష్ణ ముఖచంద్రమును నిరంతరము ఆనందముతో పానము చేయుచున్నది. ఆ స్వామి ముఖమండలమునకు ఎదుట కోటి చంద్రుల కాంతులు కూడా నిష్ఫలములే. ఆ దేవి లలాటమున కస్తూరి బొట్టు కలదు. క్రింది భాగమున చిన్న చిన్న బిందువులు కలవు. లలాట మధ్యమమున సింధూరపు బిందువులు శోభలొలుకుచున్నవి. భక్తజనుల చిత్తములను ఆకర్షించు ఆ దేవి కేశములు ముంగురులై విలసిల్లుచున్నవి. మాలతీ పుష్పముల సుందరహారము ఆమెను సుశోభితము చేయుచున్నది. కోటి చంద్రప్రభలతో ప్రకాశితమై పరిపూర్ణ శోభలతో ఈ దేవి శ్రీ విగ్రహము సంపన్నమై ఉన్నది. ఆమె మందగమన ఆమె గమనము రాజహంసల గజరాజుల నడకలను కూడా తిరస్కరించుచున్నది. శ్రీకృష్ణుడు పరమరసికుడు, రాసక్రీడలకు స్వామి. ఆ దేవిని చూసి రాసోల్లాసమున ఉత్సుకుడై ఆమెతో కలిసి రాసమండలమునకు ఏతించెను. రాసమారంభమయ్యెను. అనేక విధములైన అలంకారములతో స్వయముగా శృంగారమే మూర్తిమంతమై నిలిచినదా అన్నట్లుండెను. బ్రహ్మ యొక్క పూర్తిగా ఒక దినము వరకు సుఖ సంభోగము జరుగుచుండెను. దాని తర్వాత జగత్పతి జగత్పితయగు శ్రీకృష్ణునకు కొంత శ్రమ కలిగెను. ఉత్తమ వ్రతమును పాలించు నారద, రాసక్రీడ జరిగిన తరువాత శ్రమ వలననో లేక శ్రీకృష్ణుని యొక్క సాటిలేని తేజస్సు చేతనో ఆ దేవి శరీరము నుండి దివ్య స్వేదము ప్రవహింపసాగెను. ఆ సమయమున సమస్త శ్రమజలము గోలోకమునందంతయు నిండెను. నిశ్వాసములు దానినాశ్రయించియే జగత్తంతయు స్థితమై ఉండెను. ప్రపంచమునందలి జీవము గల ప్రాణులందరిలోనూ ఈ వాయువు నివసించును. తర్వాత వాయువు మూర్తిమంతమయ్యెను. దాని వామాంగము నుండి ప్రాణసమానమైన ప్రియమైన స్త్రీ ప్రకటిత అయ్యెను. ఆమెకు ఐదుగురు పుత్రులు జన్మించిరి. సకల ప్రాణుల శరీరములందు వారే పంచప్రాణములని పిలువబడుదురు. ప్రాణము, అపానము, సమానము, ఉదానము, వ్యానము అని వాటి పేర్లు. పంచవాయువులు వారి పుత్రులు పంచప్రాణములైరి. చెమట రూపంలో ప్రవహించు జలమునకు అధిష్టాన దైవము వరుణుడు అయ్యెను. వరుణుని వామాంగము నుండి అతని పత్ని ప్రకటిత అయ్యెను. ఆ సమయమున శ్రీకృష్ణుని యొక్క చిన్మయ శక్తి ఆ స్వామి కృప వలన గర్భస్థితిని అనుభవింపసాగెను. వంద స మన్వంతరముల వరకు బ్రహ్మ తేజస్సుతో ఆ శరీరము దేదీప్యమానముగా రూపొందించుచుండెను. శ్రీకృష్ణుని ప్రాణముల మీద దేవికి అధికారముండెను. శ్రీకృష్ణుడి ప్రాణముల కంటే మిన్నగా ఆ దేవిని ప్రేమించుచుండెను. ఆమె ఎల్లవేళలా శ్రీకృష్ణుడు ప్రాణముల కంటే మిన్నగా ఆ దేవిని ప్రేమించుచుండెను. ఆమె ఎల్లవేళలా ఆ స్వామి వెంట ఉండెడిది. ఆమెకు శ్రీకృష్ణుని వక్షస్థలమే స్థానము.
వంద వంద మన్వంతరముల సమయము గడువగా ఆమె బంగారముతో సమానమైన బాలకునకు జన్మనిచ్చెను. అతనిలో విశ్వమును ధరించు సముచిత యోగ్యత ఉండెను. కానీ అతనిని చూసి ఆ దేవి హృదయము దుఃఖ సంతప్తమయ్యెను. ఆమె ఆ బాలకుని బ్రహ్మాండ గోళకమునందలి అగాధ జలమునందు పడవేసెను. ఈ విధంగా ఆమె ఆ బాలుని పరిత్యజించెను. అది చూసి దేవేశ్వరుడగు శ్రీకృష్ణుడు వెంటనే ఆ దేవితో ఇట్లు పలికెను: ఓ కోపస్వభావము కలదానా, నీవు ఈ బాలుని పరిత్యజించితివి. ఇది మిగుల అసహ్యకరమైన కృత్యము. దీని వలన దీని ఫలితముగా నీవిక సంతానహీనవు అగుదువుగాక. ఇది నిశ్చితము. ఇదే కాక నీ అంశమందు జన్మించిన దివ్య స్త్రీలందరూ కూడా తరుణ వయస్కులై తరుణ వయస్కులై సౌందర్యవతులై కూడా తమ సంతానమును చూడలేకపోవుదురు కాక. ఇట్లు పలుకగా ఆ దేవి జిహ్వాగ్రభాగము నుండి ఆకస్మికముగా ఒక పరమ మనోహరమైన కన్య ప్రకటితమయ్యెను. ఆమె రెండు చేతులు వీణా పుస్తకముల చేత సుశోభితమై ఉండెను. సకల శాస్త్రములకు ఆమె అధిష్టాన దేవత. రత్నమయ ఆభూషణములతో విభూషితయై ఉండెను. తదనంతరము కొంత సమయము గడిచెను. ఆ మూల ప్రకృతి దేవి రెండు రూపములలో ప్రకటిత అయ్యెను. వామాంగము నుండి కమల, దక్షిణ భాగము నుండి రాధిక ప్రాదుర్భవించిరి. అప్పుడు శ్రీకృష్ణుడు రెండు రూపములుగా పొందెను. దక్షిణాంగ భాగము నుండి ద్విభుజుడు విరాజమానుడయ్యెను. ఎడమ భాగము నుండి చతుర్భుజుడగు విష్ణుదేవుడు ఆవిర్భవించెను. అప్పుడు శ్రీకృష్ణుడు సరస్వతితో ఇట్లు నుడివెను: దేవి, నీవు విష్ణుప్రియవు కమ్ము. మానిని రాధాదేవి ఇచ్చట నుండును, నీకు శుభము కలుగును. ఇట్లు సంతుష్టుడై శ్రీకృష్ణుడు లక్ష్మీదేవిని నారాయణుని సేవయందు ఆదేశించెను. అప్పుడు జగద్వ్యవస్థను ఏర్పాటు చేయుటకు ఆసక్తుడగు శ్రీ మహావిష్ణువు సరస్వతి లక్ష్మీదేవులతో కూడి వైకుంఠమును కేతించెను. మూల ప్రకృతి రూపయగు రాధాదేవి అంశమున ప్రకటితలైన ఈ ఇరువురు దేవీమణులు సంతానమును పొందలేకపోయిరి. తదుపరి నారాయణుని అంగము నుండి నాలుగు భుజములు గల అనేక మంది పార్షదులు ఉత్పన్నమైరి. ఆ పార్షదులందరూ రూప గుణ తేజస్థితులలో శ్రీహరితో సమానులై ఉండిరి. లక్ష్మీ అంగము నుండి ఆ దేవి లక్షణములతో సంపన్నలగు కోట్ల కొలది దాసీజనములు ఉద్భవించిరి. మునివర్య నారద, దీని తర్వాత గోలోకేశ్వరుడు భగవంతుడగు శ్రీకృష్ణుని రోమకూపముల నుండి అసంఖ్యాకులకు గోపికలు ప్రకటితులైరి. వయో తేజ రూపగుణములందు బలపరాక్రమములందును వారు ఆ స్వామిని పోలిన వారై ఉండిరి. ప్రాణ సమానులు ప్రేమ భాజనులు అగు ఆ గోపకులను పరమప్రభువు శ్రీకృష్ణుడు తన పార్షదులను అనగా పార్షదులనుగా చేసుకొనెను. అట్లే శ్రీరాధాదేవి రోమకూపముల నుండి అనేక గోపికలు ప్రకటితులైరి. వారందరూ రాధతో సమానముగా కనిపించుచుండిరి.
మధుర భాషిణులగు ఆ కన్యలను రాధ తన దాసీజనముగా చేసుకొనెను. వారు రత్నాలంకారాదులతో అలంకరింపబడి ఉండిరి. వారు ఎల్లవేళలా నవయౌవనులై ఉండిరి. పరమపురుషుని శాపము వలన వారి ఎడల అనపత్య దోషము శాశ్వతముగా ఉండనే ఉన్నది. విప్రవర్య, ఇంతలో శ్రీకృష్ణుని ఉపాసించు దుర్గాదేవి ఆకస్మికముగా ఆవిర్భ ఆవిర్భవించెను. దుర్గా సనాతని, విష్ణు భగవానుని మాయ. ఈమెను నారాయణి, ఈశాని, సర్వశక్తి స్వరూపిణి అని అందురు. ఈమె పరమమహ పరమాత్ముడగు శ్రీకృష్ణుని బుద్ధికి అనుష్ఠానదేవి. దేవీమణులందరూ ఈమె నుండియే ప్రకటితులైరి. అందువలన ఈ ఈశ్వరినే మూల ప్రకృతి అందురు. ఈమెతో ఏ అంశము కూడా అసంపూర్ణము కాదు. తేజస్సంపన్నయైన ఈ దేవియందు మూడు గుణములు విద్యమానములై ఉన్నవి. ఈమె వర్ణము తప్తకాంచన సన్నిభము. కోటి సూర్యులు వెలుగుచున్నారా అనునట్లు ఈమె ప్రతిభ ఉండును. ఈమె ముఖమున చిరునగవు లాస్యము చేయుచుండును. ఈ దేవి వేలకొలది భుజములతో సుశోభితురాలు. నానా విధములైన అస్త్రశస్త్రములను చేతులందు ధరించి ఉండును. ఈమె త్రినేత్ర, విశుద్ధమైన వస్త్రములను ధరించి ఉండును. రత్నాభరణములు ఈమె శోభను పెంపొందించుచుండును. సకల స్త్రీలు ఈ దేవి అంశకళతోనే ఉత్పన్నులగుదురు. ఈమె మాయ జగత్తునందలి సకల ప్రాణులను మోహింపచేయ సమర్థురాలగును. గార్హస్థ్యమును గార్హస్థ్యమును కోరు పురుషులకు ఈమె సకలైశ్వర్యములను ప్రసాదించును. ఈ దేవి కృపచేతనే భగవంతుడగు శ్రీకృష్ణుని యందు భక్తి ఉత్పన్నమయ్యను. విష్ణుదేవుని ఉపాసించు వారికి ఈమె భగవతి వైష్ణవి. ముముక్షువులకు ముక్తిని ప్రసాదించును. సుఖమును కోరు వారిని సౌఖ్యవంతులు సౌఖ్యవంతులను చేయుట ఈమె స్వభావము. స్వర్గమునందలి స్వర్గలక్ష్మి అని, గృహస్థుల గృహముల యందు గృహలక్ష్మి రూపమున విరాజిల్లుచుండును. తాపసుల వద్ద తపోరూపమున, రాజుల దగ్గర లక్ష్మీ రూపమున, అగ్నియందు దాహిక రూపమున, సూర్యుని యందు ప్రభారూపమున, చంద్రుని యందు కమలశోభ రూపమున ఈ దేవి శక్తి విద్యమానమై ఉండును. సర్వశక్తి స్వరూపయగు ఈ దేవి పరమాత్ముడగు శ్రీకృష్ణుని వద్ద విరాజమానురాలై ఉండెను. ఈమె సహయోగమును పొంది ఆత్మయందు ఏదైనా చేయుటకు యోగ్యత కలుగును. ఈమె వలననే జగత్తు శక్తిమంతమగును. ఈ జనని లేకున్నచో బ్రతికి ఉండి కూడా ప్రాణులు మృతప్రాయులగుదురు. నారద, ఈ సనాతని దేవి సంసార రూప వృక్షమునకు బీజస్వరూప. స్థితి, బుద్ధి, ఫలము, ఆకలి దప్పులు, దయ, నిద్ర, అలసత్వము, క్షమ, మతి, శాంతి, లజ్జ, తుష్టి, పుష్టి, భ్రాంతి, కాంతి మొదలగు సమస్త గుణములు ఈ దుర్గాదేవి రూపములే. ఈ దేవి సర్వేశ్వరుడగు శ్రీకృష్ణుని స్తుతించి ఆ స్వామి వద్ద విరాజమానురాలై ఉండును. రాధికేశ్వరుడగు శ్రీకృష్ణుడు ఈమెకు ఒక రత్నమయ సింహాసనమును ప్రసాదించెను. మహాముని, ఇంతలో చతుర్ముఖ బ్రహ్మ తన శక్తితో అచ్చటికి ఏతెంచెను. విష్ణు భగవానుని నాభికమలము నుండి వెలువడి ఆ స్వామి అచ్చటకు వచ్చుట జరిగెను. జ్ఞానులలో శ్రేష్ఠుడు, పరమ తపస్వి, శ్రీమంతుడు అయిన బ్రహ్మ తన చేతియందు కమండలమును ధరించి ఉండెను. బ్రహ్మ తేజముతో ఆయన శరీరము దేదీప్యమానమగుచుండెను.
తన నాలుగు ముఖములతో భగవంతుడగు శ్రీకృష్ణుని స్తుతింపసాగెను. అప్పుడు వందల కొలది చంద్రులతో సమానమైన ప్రకాశము కల పరమ సౌందర్యవతి శక్తి, చిన్మయ వస్త్రము ధరించినది, రత్నజటిత భూషణములతో అలంకరింపబడిన దేవి సర్వా సర్వకారుండగు శ్రీకృష్ణుని స్తుతించుచు పతిదేవుడగు బ్రహ్మతో శ్రీకృష్ణుని ఎదుట రత్నసింహాసనమున ప్రసన్నురాలై కూర్చొని ఉండెను. అప్పుడే భగవంతుడగు శ్రీకృష్ణుడు రెండు రూపములుగా విభజితుడయ్యెను. ఆ స్వామి అర్ధవామభాగము మహాదేవుని రూపమున పరిణతమయ్యెను. దక్షిణాంగము గోపీపతియగు శ్రీకృష్ణుడుగా రూపొందెను. శుద్ధ స్ఫటిక మణివలే మహాదేవుని కాంతి దిక్కులను వెలుగొందజేయుచుండెను. కోట్ల కొలది సూర్యులతో సమానముగా వారు ప్రకాశించుచుండిరి. భుజములు పట్టి స భుజములు పట్టిసములతో త్రిశూలముతో సుశోభితమై ఉండెను. తప్తకాంచన సన్నిభ సన్నిభమై వారి వర్ణములు దేదీప్యమానములై ఉండెను. తల మీద జటాభారము వారి శోభను ఇనుమడింప చేయుచుండెను. శరీరమునందు భస్మము అలది ఉండెను. మస్తకమున చంద్రుడు శోభిల్లుచుండెను. ముఖమండలము చిరునగవుతో నిండి ఉండెను. నీలకంఠముతో శోభాయమానుడైన శంకర భగవానుడు దిగంబర వేషమున ఉండెను. సర్పములు భూషణములైన ఆ స్వామికి అలంకారములయ్యెను. ఆయన హస్తములందు రత్నములతో గుచ్చబడిన మాల సుశోభితమై ఉండెను. ఆ స్వామి తన పంచముఖములతో బ్రహ్మజ్యోతి స్వరూపుడు సనాతనుడు అగు శ్రీకృష్ణుని నామమును జపించుచుండెను. శ్రీకృష్ణుడు సత్యస్వరూపుడు, పరమాత్ముడు, ఈశ్వరుడు. ఈ స్వామి కారణము వలన కారణములకు కారణమైనవాడు, సకల మంగళములకు శుభమును చేకూర్చువాడు. జన్మ, మృత్యు, జరావ్యాధి, శోక భయములను కలిగించు మృత్యువునకు కూడా మృత్యువు. అందువలన ఈతనిని మృత్యుంజయుడని కూడా పిలిచెదరు. మహానుభావుడగు శంకరుడు ఈ స్వామిని స్తుతించుచు ఎదుట నుంచబడిన సురమ్య రత్న సింహాసనమున విరాజమానుడై ఉండెను.